Praise the lord. దేవుని నామానికి వందనాలు. ఈ రోజు దేవుని వాగ్దానము ఎఫెసీ 4:32. దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి కదండి. ఈరోజు మనల్ని కొంతమంది మన బంధువులే కావచ్చు, స్నేహితులే అవ్వచ్చు, కొన్ని కొన్నిసార్లు మన సొంత తల్లిదండ్రులే అవ్వచ్చు, మనల్ని చాలా బాధ పెడతారు కదా. వాళ్ళ పనుల ద్వారా కానీ లేకపోతే మాటల ద్వారా కానీ మనల్ని చాలా బాధ పెడతా ఉంటారు. మనల్ని దుఃఖపరిచే విధంగా వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు కదా. కానీ దేవుడు ఏం కోరుకుంటున్నాడో తెలుసా? దేవుడు ప్రేమ కలిగి మనం కూడా వారిని క్షమించాలని చెప్పి దేవుడు కోరుకుంటా ఉన్నాడు. కాబట్టి మనము కొన్ని కొన్నిసార్లు మన హృదయము వాళ్ళని క్షమించడానికి ఒప్పుకోదు కదా. ఇంత తప్పు చేస్తారు కదా వాళ్ళు, నన్ను ఇంత బాధ పెట్టారు కదా, నేను ఎందుకు వాళ్ళని క్షమించాలి, నేను కూడా వాళ్ళ మీద పగ తీర్చుకోవాలి అని చెప్పి మనము చాలాసార్లు అనుకుంటా ఉంటాం. కానీ దేవుడు చెప్తున్నాడు, దేవుడు మనల్ని తన సిలువలో మన పాపాన్ని అంతటిని తీసుకుని దేవుడు మనల్ని క్షమించిన ప్రకారము మనం కూడా వాళ్ళని క్షమించాలని చెప్పి దేవుడు చెప్తా ఉన్నాడు కదా. కాబట్టి ఈ రోజు నుంచి ప్రేమ కలిగి వాళ్ళందరినీ క్షమించే విధంగా ఉందాం. ఈ కొద్ది పరిశుద్ధ వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.